అంబిక ఈ లక్ష్మి ఇంట్లో ఉంటే నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను, ఉంటే ఎవరో ఒక్కరు మాత్రమే ఉండాలి అని చెప్పి కండిషన్ పెట్టడంతో లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. లక్ష్మి తన లగేజ్ సర్దుకొని సూట్ కేసు తీసుకొని కిందకు వస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. లక్ష్మి ఏంటిది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను విహారీ గారు, నా వల్ల మీ కుటుంబంలో మనస్పర్ధలు రాకూడదు, నేను మధ్యలో వచ్చిందాన్ని కాబట్టి మధ్యలోనే వెళ్ళిపోతాను. అంబిక అమ్మగారు ఈ ఇంటి మనిషి కాబట్టి అంబిక అమ్మగారు ఇక్కడ ఉండాలంటే నేను ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత అంబిక కిందకు వచ్చి, ఓ ఇంట్లో నుండి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నావన్నమాట, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపో అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి చాలా బాధగా అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అందరి వైపు చూస్తున్నావు, ఎవరైనా నిన్ను ఆపుతారేమో అనుకుంటున్నావా? అలా నీ జాలి చూపులకు ఇక్కడ కరిగిపోయే వాళ్ళు ఎవరూ లేరు. నిన్ను ఎవరు ఆపాలని ప్రయత్నించినా ఆ మరుక్షణం నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతానని వాళ్ళకు తెలుసు, అందుకే ఎవరు కూడా నిన్ను ఆపే సాహసం చేయడం లేదు అని చెప్పి అంబిక లక్ష్మితో అంటూ ఉంటుంది. లక్ష్మి బాధగా వెళ్ళిపోతూ ఉంటే అమ్మ లక్ష్మి అని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటారు. ఇక దాంతో ఎందుకు నాన్న దాన్ని ఆపాలని ప్రయత్నిస్తున్నారు, ఈ ఇంట్లో నేను ఉండడం మీకు ఇష్టం లేదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దేవుడి దయ వల్ల అంబిక మనసు మారి లక్ష్మి ఇక్కడే ఉంటే బాగుండు అని చెప్పి యమున అనుకుంటుంది. మరోవైపు విహారీ కూడా లక్ష్మి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటి నుండి వెళ్ళకూడదు, వెళ్తే తను ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది, ఏదో ఒకటి చేసైనా చివరికి లక్ష్మి నా భార్య అన్న నిజం ఇంట్లో అందరికీ చెప్పైనా సరే తనని ఇక్కడే ఉండనివ్వాలి అని చెప్పి విహారీ అనుకుంటాడు. మరోవైపు సహస్ర పద్మాక్షి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అమ్మ ఏదో ఒకటి చేసి నువ్వే లక్ష్మిని ఆపమ్మా, ఒకవేళ తను వెళ్ళిపోతే తన కడుపులో ఉన్న నా బిడ్డ కూడా వెళ్ళిపోతుంది కదా అని చెప్పి సహస్ర పద్మాక్షితో అంటూ ఉంటే, అదే ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అలా లక్ష్మి గడప దాటిపోతూ ఉండగా ఇక అప్పుడే విహారీ వాళ్ళ తాతయ్య అమ్మ లక్ష్మి ఒక్క నిమిషం అంటూ లక్ష్మిని తీసుకువచ్చి చారుకేశ వాళ్ళ చేతుల్లో పెడుతూ, అమ్మ వస్తా, చారుకేశ, లక్ష్మిని మీరు దత్తత తీసుకోవాలి. అప్పుడు లక్ష్మి ఈ ఇంటి బిడ్డగా ఇక్కడే ఉంటుంది. ఈరోజే దత్తత కార్యక్రమం జరిగిపోవాలి అని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటారు. ఇక దాంతో విహారీ, యమున ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అంబిక మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న మీరు అనేది? ఒక అనామకురాల్ని దత్తత తీసుకోమని చెప్తే అక్క వాళ్ళు ఎందుకు తీసుకుంటారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అల్లుడు గారు, లక్ష్మిని దత్తత తీసుకోవడం మీకు ఇష్టమేనా అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఇష్టమే మామయ్య గారు. నిజం చెప్పాలంటే లక్ష్మిని ఎప్పటి నుండో నా కన్న కూతురులాగా చూసుకుంటున్నాను. పిల్లలు లేని మాకు లక్ష్మి దత్తత ద్వారా కన్న కూతురు అయిపోతుందంటే అంతకంటే కావాల్సిందేముంది, మాకు సంతోషమే అని చెప్పి చారుకేశ అంటూ ఉంటే, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది నాన్న. ఈ రోజు నుండి లక్ష్మికి మేము తల్లిదండ్రులం కాబోతున్నామని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. నిజంగా మాకు కూడా ఈ ఆలోచన రాలేదు నాన్నగారు, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి వస్తా అంటూ ఉంటే అప్పుడు విహారి వాళ్ళ తాతయ్య అంబికతో, అమ్మ అంబిక, లక్ష్మికి ఈ ఇంటితో ఎటువంటి బంధం లేదని, ఎటువంటి హక్కు లేదని అన్నావు కదా, ఇప్పుడు ఈ ఇంట్లో లక్ష్మికి అన్ని హక్కులు ఉన్నాయి. నా మనవరాలిగా సహస్రకు ఏ హక్కు అయితే ఈ ఇంట్లో ఉందో లక్ష్మికి కూడా అటువంటి హక్కే ఉంది. నా మనవరాలిగా చారుకేశ వస్తల కూతురిగా లక్ష్మికి ఈ ఇంటితో బంధం ఏర్పడింది అని చెప్పి విహారి వాళ్ళ తాతయ్య అంటూ ఉంటారు. ఎటువంటి హక్కు లేని లక్ష్మి ఇంట్లో ఉండకూడదనే కదా నువ్వు కండిషన్ పెట్టావు. మరి ఈ ఇంటి వారసురాలైన లక్ష్మి ఈ ఇంట్లో ఉండడానికి అన్ని హక్కులు ఉన్నాయి. ఇప్పుడేమంటావమ్మా? ఇప్పుడు కూడా నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నట్లయితే నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. నిన్ను నేను ఆపాలనుకోవడం లేదు అని చెప్పి అంబిక తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక తండ్రి తీసుకున్న నిర్ణయానికి అంబిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూడండి అత్తయ్య, లక్ష్మి అంటే మీకు మొదటి నుండి ఎందుకు కోపమో నాకు తెలీదు. కాసేపు ఆ కోపాన్నంతా కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు లక్ష్మి మన ఇంటి మనిషి అయిపోయింది కాబట్టి మీరు తనలో ఉన్న మంచితనం గురించి ఆలోచించండి. అప్పుడు మీకు కూడా తను మంచిగానే అనిపిస్తుంది అని చెప్పి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదత్తయ్య, మనం అందరం కలిసి ఈ రోజు నుండి ఈ ఇంట్లోనే ఉండబోతున్నాం అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. పద్మాక్షి కూడా లక్ష్మి దత్తతకు ఒప్పుకున్నట్టుగా నటిస్తూ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు నాన్నగారు. నిజానికి సహస్రతో పాటు నేను కూడా లక్ష్మి మంచితనాన్ని గుర్తించిన తర్వాత తనని నా కన్న కూతురుగా చూడడం మొదలుపెట్టాను. కానీ దత్తత తీసుకోవాలన్న ఆలోచన నాకు రాలేదు. ఆ ఆలోచన మీకు వచ్చినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. లక్ష్మి ఈరోజు నుండి మన ఇంటి బిడ్డ. సహస్రకి ఇంట్లో ఎటువంటి గౌరవం దక్కుతుందో లక్ష్మికి కూడా అటువంటి గౌరవమే దక్కాలి అని చెప్పి పద్మాక్షి అనడంతో ఇకప్పుడు అంబిక, ఇదేంటి ఎప్పుడు లేంది ఈ పద్మాక్షి అక్క సహస్ర ఇద్దరు కూడా లక్ష్మిని ఇంతలా నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు, ఏదో ఉంది, అదేంటో తెలుసుకోవాలన్నా లక్ష్మికి ఈ ఇంట్లో మరింత విలువ పెరగకుండా ఈ ఇంట్లో వాళ్ళందరూ తనని అసహించుకోవాలన్నా నేను ఇక్కడే ఉండాలి, ఆ లక్ష్మి మీద ప్రతి ఒక్కరికి అసహ్యం పుట్టేలాగా చెయ్యాలి అని చెప్పి ఇప్పటి వరకు లక్ష్మికి ఈ ఇంటికి ఎటువంటి బంధం లేదని తనని ఇంట్లో నుండి పంపించేయమన్నాను. అక్క వాళ్ళు తనని దత్తత తీసుకుంటే అప్పుడు లక్ష్మి ఈ ఇంటి వారసురాలు అవుతుంది, అప్పుడు నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి అంబిక గదిలోకి వెళ్ళిపోతుంది. ఛా, నేనొకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. నాన్న చివరి నిమిషంలో ఇటువంటి ట్విస్ట్ ఇస్తారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి అంబిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. విహారీ వాళ్ళ తాతయ్య పంతులు గారికి ఫోన్ చేయడంతో పంతులు గారి ఇంటికి వస్తారు. దత్తత కార్యక్రమం జరిపించడానికి ముహూర్తం చూడండి పంతులు గారు అని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య అనగానే పంతులు గారు రేపు ఉదయం ముహూర్తం చాలా బాగుందండి అని చెప్పి అంటూ ఉంటే, అయితే రేపు ఉదయమే దత్తత కార్యక్రమానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటారు. ఇక ఆ విధంగా లక్ష్మి దత్తత కార్యక్రమానికి ఇంట్లో అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. వస్తా చారుకేశ ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా లక్ష్మిని దత్తత తీసుకుంటారు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న అంబిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఈ రోజు నుండి నువ్వు ఈ ఇంటి పని మనిషివి కాదు. ఈ ఇంట్లో నువ్వు పని మనిషిలాగా ఏ పనులు చేయాల్సిన అవసరం లేదు. సహస్ర ఎలా అయితే ఈ ఇంటి వారసురాలిగా ఉందో నువ్వు కూడా అలాగే ఉండొచ్చు. మా ఆస్తిలో కూడా నీకే వాటా దక్కుతుంది అని చెప్పి చారుకేశ వస్తా ఇద్దరు కూడా లక్ష్మికి చెబుతూ ఉంటారు. ఇక తర్వాత లక్ష్మికి వస్తా కొత్త బట్టలు ఇస్తూ, అమ్మ లక్ష్మి, ఇప్పటి నుండి నువ్వు పని మనిషిలాగా ఆ బట్టలు వేసుకోవద్దు. మా కూతురిగా మహారాణిలాగా ఈ బట్టలు వేసుకొని మా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే మాకు అంతకంటే కావాల్సిందేం లేదమ్మా అని చెప్పి వస్తా చారుకేశ ఇద్దరు కూడా లక్ష్మిని పొగట్టంతో ఇక అప్పుడు లక్ష్మి వాళ్ళిద్దరినీ కూడా హత్తుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. నాకు ఇంత మంచి అమ్మ నాన్న లభిస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు అని చెప్పి నిజంగా నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను. అందుకే ఈ జన్మలో నాకు పునర్జన్మనిచ్చిన తల్లిదండ్రులతో పాటు మీరు కూడా లభించారు అని చెప్పి లక్ష్మి వస్తని చారుకేశని హత్తుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే ఇక అప్పుడు యమున కూడా మొత్తానికి ఆ దేవుడే మామయ్య గారి నోట ఈ విధంగా పలికించాడేమో, అందుకే లక్ష్మి ఈ ఇంటి బిడ్డగా, ఈ ఇంటి వారసురాలిగా, విహారీ మరదలిగా ఈ ఇంట్లోనే ఉండిపోతుంది. ఎలాగైనా సరే ఇదే విధంగా ఆ దేవుడు కరుణిస్తే లక్ష్మిని విహారిని ఒకటి చేయొచ్చు అని చెప్పి యమున అనుకుంటుంది. దత్తత కార్యక్రమం పూర్తవగానే లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో విహారీ డాక్టర్కి కంగారుగా ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేసిన తర్వాత తను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.